అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి రెండు విషపుత్రికలు, ఒకటి ఈనాడు, రెండు ఆంధ్రజ్యోతి. వాళ్ళు అసలు వార్త ఏంటి, వీళ్ళు రాసేదేంటి, అసలు వార్తల్ని ఎలా వక్రీకరిస్తారు, కొన్ని వార్తలను అసలు కవర్ కూడా చేయరు ఇంపార్టెంట్ వార్తల్ని, ఎందుకంటే అది ప్రజలకు ఇంపార్టెంట్, వాళ్ళు వాళ్ళు బ్యాడ్ అవుతారు కాబట్టి అసలు కవర్ కూడా చేయాలి అలాంటి వార్తల్ని. సో ఈరోజు ఎటువంటి వార్తల్ని వాళ్ళు రాశారు, ఏ విధంగా ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేశారనేది ఒక్కసారి చూద్దాం. ఒక్క జడ్పీటీసీ స్థానాన్ని కైవసం చేసుకోవడం కోసం అష్ట కష్టాలు పడుతుంది కూటమి ప్రభుత్వం. అది కూడా కేవలం ఏడాదే దానికి పదవీ కాలం. 2021లో ఎన్నిక జరిగింది, ఏదైతే పులివెందుల జడ్పీటీసీ స్థానానికి సంబంధించి 5 సంవత్సరాలు. సో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జడ్పీటీసీ సభ్యుడు చనిపోవడం జరిగింది. సో అక్కడ ఎలక్షన్ వచ్చింది. సో ఇంకొక ఏడాదిలో ఏదైతే ఇప్పుడు ఎవరు గెలిచినా ఏడాదిలో ఆ పదవి అయిపోద్ది, మళ్ళీ ఫ్రెష్గా ఎలక్షన్ జరగాల్సిందే. కానీ అటువంటి ఒక్క జడ్పీటీసీ స్థానం కోసం 164 మంది కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏదైతే 3 రాజకీయ పార్టీలు డైరెక్ట్గా కూటమిలో ఉన్నాయి, ఇంకో ఇండైరెక్ట్గా షర్మిల కాంగ్రెస్ ఇక్కడ మద్దతు. అదేవిధంగా కుటుంబ సభ్యుల్ని రంగంలోకి దించారు. ఏదైతే వివేకానంద రెడ్డి గారి కూతుర్ని రంగంలోకి దించారు. 2 పత్రికలు నిరంతరం పాపం కష్టపడతానే ఉన్నాయి. ఒక 10 శాటిలైట్ ఛానళ్ళు నిరంతరం అసలు పులివెందుల్లో మొత్తం తెలుగుదేశం గెలిచేయబోతుందన్నట్టు వదరగొట్టేస్తాయి. సో ఒక 500 యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకొని అసలు పులివెందుల కైవసం చేసుకుంటున్నామని చెప్పి ఓ విశ్లేషణలు, అది కూడా నిజాయితీగా ఏమన్నా అసలు మాట్లాడతారంటే ఏం లేదు. అనేక అడ్డదారులు దొక్కుతూ ఏదో ఒక విధంగా జడ్పీటీసీని కైవసం చేసుకోవాలనేటటువంటి తాపత్రయంలో ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి కూతురు నర్రెడ్డి సునీతను రంగంలో దించారు. ఈ నర్రెడ్డి సునీత గారు వివేకానంద రెడ్డి గారిని చంపారు అన్నటువంటి దాంట్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి నర్రెడ్డి సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి. ఈమె ఉల్టా అవినాష్ రెడ్డి గారి మీద రోజు మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ చూస్తే వాళ్ళ వార్త చూస్తే, కలిసి తిరిగిన వాడే చంపించాడంటే నమ్మలేకపోయా, కలిసి తిరిగిన వాడే చంపించాడంటే నమ్మలేకపోయా. ఎవరు చంపించారు? మీరు కలిసి ఉంటున్నటువంటి మీ ఆయనే కదా, ఆస్తి కోసం మీరే కదా, ఇదే కదా ఈరోజు మొత్తం పులివెందులంతా అనుకుంటుంది. ఇక్కడ అవినాష్ రెడ్డిని మంచి లీడర్గా చేయాలని వివేక అనేవారు. అలాంటి వ్యక్తి నాన్న హత్య చేయించడం దారుణం. నాన్న అంతిమయాత్ర చేద్దామంటే జగనన్న వద్దన్నారు. నిన్న కార్యకర్తకు చిన్న దెబ్బ తగిలిందని పులివెందుల్లో పెద్ద ర్యాలీ చేశారు. వివేక కుమార్తె సునీత ఆవేదన. ఆమె ఆవేదన ఏమో కానీ ఆంధ్రజ్యోతి ఎక్కువ ఆవేదన చెందుతూ ఉంది. సో వార్త పెద్ద బ్యానర్ ఐటమ్ అండి ఇది. ఎందుకంటే ఇప్పుడు పులివెందుల్లో జడ్పీటీసీ స్థానం ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఏమైనా రంగంలో దించేశారు. ఏమైనా రంగంలో దించి ఆల్రెడీ నిన్న సుప్రీంకోర్టులో సిబిఐ క్లియర్గా చెప్పింది ఇంకా విచారణ పూర్తయింది అని. సో మళ్ళీ మీరు అవినాష్ రెడ్డి గారి మీద ఇక్కడ ఆరోపణలు చేస్తారు. ఇక్కడ చూస్తే టీడీపీకి తొత్తులుగా మారారని, పోలీసులు టీడీపీకి తొత్తులుగా మారారని నిన్న అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి డిఎస్పీతో వాదనకు దిగారు. మరి నాన్న హత్య జరిగినప్పుడు సంఘటనా స్థలంలో సమయంలో పోలీసుల సమక్షంలో రక్త పరకలు చెరిపేసి మీరు శుభ్రం చేయలేదా? అప్పుడు మీకు పోలీసులు తొత్తులా? బీటెక్ రవి, సతీష్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి హత్య చేయినట్టుగా పోలీసులు ఫిర్యాదు చేసే విషయం అవినాష్ రెడ్డి కాగితం మీద రాసుకొచ్చారు. దానిపై సంతకం చేయాలని కోరారు. అయితే నేను ఒప్పుకోలేదు. నాన్న హత్య జరిగి 6 ఏళ్ళు అయింది, నేటికి న్యాయం జరగలేదు. హైకోర్టులో 6 కేసులు, సుప్రీంకోర్టులో 6 కేసులు నడుస్తున్నాయి, న్యాయం జరుగుతుందని నమ్ముతున్నా అని భావిస్తారు. ఇప్పుడు క్లియర్గా చూడండి, పులివెందుల జడ్పీటీసీకి ఈమెకి ఏం సంబంధం? ఇప్పుడు వచ్చేసి జడ్పీటీసీ దగ్గర ఇక్కడ వచ్చి రాజకీయ స్టేట్మెంట్లు, తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తే అది. చంద్రబాబు నాయుడు గారు మీరు గెలవటానికి ఏ రోజు మీ జీవితంలో నిజాయితీగా మీరు గెలవరా? నిజాయితీగా ఎప్పుడు గెలలా? అంతకుముందు నంద్యాల బై ఎలక్షన్లో కూడా ఇలా చేశారు, అన్ని తీసుకుని వచ్చి మొత్తం అధికార యంత్రాంగం అంతా ఏమైంది? తర్వాత బొక్క బొర్రలో పడ్డారు. సో ఇప్పుడు మీరు ఎటువంటి పల్లె గెలిచేటటువంటి అవకాశం లేదు. మహా అయితే ఏమైనా కొంత మెజార్టీ తగ్గించగలుగుతారో, అంతకంటే తెలుగుదేశం పార్టీకి అంతకంటే సీన్ ఉండదనేది క్లియర్. కానీ ఎందుకంటే శిక్ష నిందితులుగా నాక, నిందితులంతా ఇచ్చేదిగా బయట తిరుగుతున్నారు, నేనేమైనా స్వస్థలానికి రావాలన్నా భయపడుతున్నా, శిక్ష నిందితులకా నాకా అనే విషయం అర్థం కావట్లేదని వివేక కుమార్తె డాక్టర్ సునీత ఆవేదన వ్యక్తం చేశారు. అమ్మ నర్రెడ్డి సునీత, మీరు వివేకానంద రెడ్డి గారి కూతురు. మీ తండ్రి వివేకానంద రెడ్డి గారిని నరికి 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 చంపానన్నటువంటి దస్తగిరి ఎక్కడున్నాడు ఈరోజు? దస్తగిరి బయట తిరుగుతుంటే దస్తగిరి బెయిల్ను రద్దు చేయమని మీరు ఒక్కరోజు కూడా ఎందుకు అడగల? అంటే దస్తగిరితో మీరే చంపించారనే కదా దానికి అర్థం. దస్తగిరి మీ తండ్రిని కిరాతకంగా చంపినటువంటి దస్తగిరికి ప్రభుత్వం సెక్యూరిటీ ఇచ్చి మరి గన్మెన్లు ఇచ్చి మరి మేపుతా ఉంది. అతను రోజు బలిసి తిరుగుతూ ఉన్నాడు. మీరు మాత్రం దస్తగిరి చాలా బాగా నరికేవు, చాలా మంచోడు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. దస్తగిరి నీకు మంచాడా? నీ తండ్రిని చంపిన దస్తగిరి బయట ఎందుకున్నాడు ఈరోజు? బెయిల్ రద్దు చేయమని నువ్వు ఎందుకు వేయలేదు? నేను అడుగుతున్నా సూటిగా, ఏంటి దస్తగిరి గారికి మీ కుటుంబానికి ఏంటి? దస్తగిరి గారిని మీరు ఎందుకు కాపాడుతా ఉన్నారు? మీ తండ్రిని కిరాతకంగా నరికి చంపినటువంటి ఆ దస్తగిరిని మీరెందుకు కాపాడుతున్నారో సమాధానం చెప్పాలి. మీరు అలాంటి వాళ్ళు బయట తిరుగుతుంటే మరి మీరు ఎందుకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు? సో అది కదా మీరు సమాధానం చెప్పాల్సింది. రెండు, పులివెందులకు సంబంధించి జెడ్పీటీసీ స్థానం కోసం చంద్రబాబు నాయుడు గారు మీలాంటి వాళ్ళని ఎంతమంది ప్రయోగించినా పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని ఆపలేరన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. మీరు ఆడుతున్నటువంటి నాటకాలు ఆల్రెడీ బయటపడ్డాయి. సునీత గారు ఇంకా దొంగ నాటకాలు ఆపేసేయండి. మీ బండారం మొత్తం పులివెందుల కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మొత్తం అర్థమైంది. సిద్ధార్థ లూథ్రా ఎవరి తరపున వాదిస్తున్నాడు, ఎవరు లాయర్ సిద్ధార్థ లూథ్రా ఏందనేది కూడా మొత్తం ప్రజలకు తెలుసు. ఇంకా మీ దొంగ నాటకాలు ఆపేయండి అని మాత్రం చెప్తా ఉన్నా నర్రెడ్డి సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారికి. ఇంకొక వార్త, మాస్టర్ ప్లాన్ మాయ, విశాఖ కొండల్ని కొల్లగొట్టేందుకు నాడు వైసీపీ ఎత్తు, దీనికోసం మిక్స్డ్ జోన్లోకి మార్చి విధ్వంసం, రామానాయుడు స్టూడియోలో లేఅవుట్, సుప్రీంకోర్టు అభ్యంతరంతో ఆగిన పనులు, రిషికొండకు పర్యాటకం పేరుతో టెండర్, తిరిగి నో డెవలప్మెంట్ జోన్లోకి తేవాలి, కూటమి సర్కారుకు పర్యావరణవేత్తలు వినతి. ఎవరు పర్యావరణవేత్త? ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ పర్యావరణవేత్త, నువ్వు వినతి. గొప్ప పర్యావరణవేత్త దొరికాడు. కరకట్ట కొంప దేని మీద ఉంది? కరకట్ట కొంపనే, కరకట్ట అంటే అదే కదా, అది పర్యావరణ సమస్య కాదు. విశాఖపట్నంలో అంట మాస్టర్ ప్లాన్ రూపొందించి 2041 మాస్టర్ ప్లాన్ని వైసీపీ ప్రభుత్వంలోనే రూపొందించారు. రూపొందించి అక్కడ ఉన్నటువంటి ఏదైతే విశాఖ ఆ బీచ్ రోడ్డు ఉందో భీముల వరకు, అక్కడ ఏదైతే నిర్మాణాలు చేపట్టేందుకు అనుమతిస్తే అది తప్పు అంట. కొండలన్నీ మాయమైపోతాయంట, కొండలన్నీ మాయమైపోతాయంట. ఇప్పుడున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం కానీ, రామానాయుడు స్టూడియో కానీ, లేదంటే రిషికొండలో అంతకుముందు ఉన్నటువంటి భవనాలు కానీ, ఏదైతే ఇప్పుడున్నటువంటి ఏదైతే ఆ రోడ్లో ఉన్నటువంటి రిసార్ట్లు కానీ, అవన్నీ కూడా ఇప్పుడు పర్యాటక అభివృద్ధి కోసమే కదా దానికి. అయినా పర్యాటకం అభివృద్ధి చెందకుండా జగన్ గారు నిర్ణయం తీసుకున్నారు కదా, అన్ని తీసేయాలంట. రిషికొండపై జగన్ కుటుంబం జగన్ కుటుంబం కోసం సీఎం క్యాంప్ కార్యాలయం పేరుతో కొత్త భవన నిర్మాణాలు చర్యలు చేపట్టారు. సీఎం క్యాంప్ ఆఫీస్ అని నువ్వే రాస్తావు, మళ్ళీ జగన్ కోసం అంటావు. జగన్ కోసం కాదు కదా, సీఎం అంటే ఎవరుంటే వాళ్ళే కదా. అది వార్తలు రాసేటప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలి కదా. సురేష్ ప్రొడక్షన్ స్టూడియో నిర్మాణానికి ఇచ్చిన కొండల భూమి వెనక్కి తీసుకుంటామని కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే కాపులపాడు సమీపాన బావికొండపై అతిపెద్ద ప్రభుత్వ అధికారం నిర్మాణానికి నడుం కట్టింది. ప్రభుత్వ భవనం కడుతున్నా ఏడిపే, అనుమతులు లేకుండా జేసీబీలతో కొండను చదును చేసింది. దీనిపై ప్రజా సంఘాలు హైకోర్టులో కేసు వేసినాయి. ఇప్పుడు కోర్టు ఆపాలని చెప్పింది. ఏది కట్టనీరు మీరు, మీరు కట్టరు, కట్టే వాళ్ళని కట్టనీరు. దానికి ఇప్పుడు మాస్టర్ ప్లాన్ మాయ అని చెప్పి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బుర్ర జల్లాలి, ఏడవాలి. సో విశాఖపట్నం అభివృద్ధి చెందినా ఏడవలేవు నువ్వు. విశాఖపట్నంలో ఏదైనా నిర్మాణాలు చేపట్టినా ఏడవలేవు. ఇప్పుడున్నటువంటి ఏదైతే మొన్న జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిర్మించినటువంటి షిప్ ఆకారంలో నిర్మించినటువంటి భవనం ఏదైతే ఉందో ఐకానిక్ భవనం, సో దాని మీద కూడా నువ్వు మళ్ళీ మీరే క్రెడిట్లు వేసుకోవాలని చూస్తారు. జగన్ గారు నిర్మిస్తే, నిర్మించడానికి ఏదైనా నిర్మాణం స్టార్ట్ చేస్తే మళ్ళీ ఏడుపులు, దాన్ని ఆపాలని గొడవ. ఏడుపు గుట్టు వార్తలు, ఏడుపు గుట్టు పత్రికలు అనేది మిమ్మల్ని అనేది అందుకనే కదా. ఏమొకటి ఎవరో షర్మిల గారు మీకు తెలుసుగా, వైకాపాకు వైఎస్ఆర్కు సంబంధం లేదు షర్మిల. మరి మీకు సంబంధం ఉంది, మా సంబంధం లేదు కదా. ఏం మాట్లాడతారో కనీసం వీళ్ళు భలే వస్తారు ఎలక్షన్ టయానికి, సునీత గారిని, షర్మిల గారిని భలే రంగంలో దింపుతారు. దింపి నేను చూడండి, వైకాపాకు వైఎస్ఆర్కి సంబంధం లేదు షర్మిల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్కి సంబంధం లేదని కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల అన్నారు. ఆయన పేరు పెట్టినంత మాత్రాన వైఎస్ఆర్ ఏమైనా వారి సొత్తా, పేటెంట్ హక్కా అని ప్రశ్నించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా పనిచేసిన చివరి క్షణం వరకు తన జీవితాన్ని ప్రజల కోసం త్యాగం చేసిన ప్రజానాయకుడు అని శుక్రవారం ఆమె ప్రకటనలో కొనియాడారు. అలాంటిది వైకాపాకు వైఎస్ఆర్కు ఏం సంబంధమని ప్రశ్నించారు. నందిగామ గాంధీ సెంటర్లో వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించడం దుర్మార్గం. దాని చుట్టూ వైకాపా అక్రమంగా వేసుకున్న సెట్టింగ్లు తొలగించుకోండి, మాకేం అభ్యంతరం లేదు. తొలగించిన విగ్రహాన్ని తిరిగి ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వం డిమాండ్ చేస్తాం, లేదంటే ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నాం. ఎందుకు మీకు ఈ దొంగ నాటకాలు? ఈ దొంగ నాటకాలు ఎందుకు షర్మిల గారు? మీరు ఎంత పర్ఫార్మెన్స్ చేసినా మీకు అవార్డు ఇవ్వరు. మీరు ఎంత పర్ఫార్మెన్స్ చేసినా మీకు అవార్డు ఇవ్వరు. ఆల్రెడీ మీ పర్ఫార్మెన్స్లన్నీ చూశారు. తెలంగాణలో చూశారు, ఆంధ్రాలో చూశారు, చంద్రబాబు నాయుడు గారి కోసం మీరు పడుతున్నటువంటి కష్టాలు చూశారు. చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకురావడం కోసం మీరు ఆడిన అబద్ధాలు చూసాం, దొంగ నాటకాలు చూశారు. ఇప్పుడు మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల పేరుతో మళ్ళీ దొంగ నాటకాలు ఆడమాకండి. మీరు చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేస్తే 5 నిమిషాల్లో మళ్ళీ విగ్రహాన్ని తీసుకొచ్చి ఆడ పెడతారు. ఎందుకు ఈ దొంగ నాటకాలు ఆడతారు? ఇంకా మీరు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అని దయచేసి చెప్పుకోమాకండి. ఆ అర్హత మీరు కోల్పోయారు. రాజశేఖర రెడ్డి గారి కూతురు అనేటటువంటి అర్హత మీరు కోల్పోయారు. ఇంకోసారి రాజశేఖర రెడ్డి గారి కూతురు అనేటటువంటి పేరుతో రాజకీయాలు దయచేసి చేయమాకండి. ఎందుకంటే మీరు చేసినటువంటి రాజకీయాలు చంద్రబాబు నాయుడుతో కలిసి మీరు కుమ్మక్కై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ఏ విధంగా ప్రయత్నాలు చేశారో ప్రజలందరూ చూశారు. ఇప్పుడు నందిగామలో విగ్రహం అనేక చోట్ల విగ్రహాలను కూల్చారు. ఏందమ్మా మీరేం పోరాటం చేశారు ఈరోజు? రాజశేఖర గారి విగ్రహాలకి మా వేమూరు నియోజకవర్గంలో నిప్పు పెట్టారు భట్టిప్రోల్లో. నోరెత్తే రోజున మాట్లాడారా? రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుంచి తొలగించారు, వైఎస్ఆర్ పేరు తొలగించేశారు. ఏమైనా మాట్లాడారా మీరు? ఇంకెందుకు దొంగ నాటకాలు ఆడతారు? ఇప్పుడు వైఎస్ఆర్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదంట. మీరు చెప్పినంత మాత్రం జనాలు ఏమన్నా ఎర్రోళ్ళేం తినటానికి? మీరంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా మీరు తూచా తప్పకుండా బాగా అమలు చేస్తున్నారు కదా ఆయన చెప్పినట్టుగా. ప్రజలే మీరు చెప్పినట్టు వినర్లే, కానీ మీరే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు వినండి. మీరు ఎలాంటి రాజకీయాలు చేసుకుంటారో చేసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే అర్హతే మీకు లేదన్నటువంటి విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది చాలా పెద్ద వార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి ఉపయోగపడేటటువంటి వార్త. కానీ చిన్నది ఎలా వేశారో చూడండి. పంచాయతీలకు 1121 కోట్లు విడుదల చేసి నివేదిక ఇవ్వండి. రాష్ట్రానికి కేంద్రం లేఖ. రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలకు ఇవ్వాల్సినటువంటి 1121 కోట్ల రూపాయలని ఇవ్వకుండా వాడుకుంది. కేంద్రం రిలీజ్ చేసినటువంటి 15వ ఆర్థిక సంఘం నిధుల్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వాడుకుంది. పంచాయతీలు నిర్వీర్యం చేసేస్తా ఉంటే పంచాయతీలకు ఇవ్వాల. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఏదైతే చెప్పుకునేటటువంటి ఉప ముఖ్యమంత్రి చెప్పుకునేటటువంటి, ఆయన చేతిలో ఏం పవర్స్ లేవు, చెప్పుకునేటటువంటి ఆ ఉపము పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ మాదాపూర్లో ఉంటాడు. మాదాపూర్ మాదాపూర్లో రిచ్గా ఉంటాడు, మాదాపూర్లో రిచ్గా ఉంటాడు. బట్ ఇక్కడ పంచాయతీలు మాత్రం ఏదైతే పూర్గా తయారవుతున్నా పాపం ఈ మాదాపూర్ పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోరు. సో ఇది చూడండి, 1121 కోట్లు రిలీజ్ చేయమని గ్రామ పంచాయతీలకు 15వ ఆర్థిక సంఘం నిధులు 1121 కోట్లను విడుదల చేసి నివేదిక పంపించాలని కేంద్ర పంచాయతీరాజ్ శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసినట్టు అఖిల భారత పంచాయతీ పరిషత్ ఉపాధ్యక్షుడు జాస్తి వీరాంజనేయులు శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఈ మేరకు తాను ఢిల్లీలో కేంద్ర పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులు ఇటీవల కలిసి నిధులు విడుదల చేయడంలో జాప్యంతో పంచాయతీల్లో తలెత్తుతున్న సమస్యలపై ఇచ్చిన వినతిపత్రంపై స్పందించి రాష్ట్రానికి లేఖ రాసినట్టు ఆయన పేర్కొన్నారు. 15వ ఆర్థిక సంఘం నిధులు 1121 కోట్లని వాడుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం. ఏమయ్యా పవన్ కళ్యాణ్ గారు ఏడ నిద్రపోతున్నారు? మీ శాఖలో కేంద్రం పంపిస్తే 1120 కోట్లు వాడుకొని మళ్ళీ అప్పుడప్పుడు వచ్చి ఏదైతే కబుర్లు చెప్పంటే చెబుతారు, సినిమా కబుర్లు, మామూలు కబుర్లు చెప్పరు. జగన్మోహన్ రెడ్డి గారు తిట్టడానికి మాత్రం అప్పుడప్పుడు వస్తూ ఉంటాం, అమావాస్యకి తర్వాత పౌర్ణమికి ముందు. పంచాయతీలకు 1120 కోట్లు నిధులు విడుదల చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం లేఖ రాసిందంటే సిగ్గుతో తలదించుకోండి, ఆడన్న పెట్టుకొని తలకాయ ఆడన్న పెట్టుకోవాలి మీరందరూ కలిసి. ఇప్పటికైనా రిలీజ్ చేయండి, పంచాయతీలను కాపాడండి, సొల్లు కబుర్లు ఆపేసి.